హైదరాబాద్ సికింద్రాబాద్ నగరాల్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? హాయ్, నమస్తే. హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలు ఇటీవల కాలంలో అందులో భాగంగా సుమారు పదిహేను వేల కిలోమీటర్ల డ్రైనేజీ నెట్వర్క్, నాలాలు, అదేవిధంగా సుమారు పన్నెండు వేల ఎకరాల విస్తీర్ణంతో కలిగిన రెండు వందల చెరువులు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మురికి కుప్పలుగా మారిపోవడం జరిగింది. దశాబ్దాల తరబడి వీటిలో స్లడ్జ్ పేరుకుపోవడం, ఆ స్లడ్జ్ మొత్తం కుళ్ళిపోయి ఉండడం వల్ల మనం వదిలిన వాడిన నీరు ఇంకా పూర్తిగా కలుషితం అయిపోయి భూమి మీద ఎంతో వేడికి కారణమవుతున్నాయి. అలాగే పొల్యూషన్ కూడా దాదాపు ముప్పై నలభై శాతం పొల్యూషన్కి కేవలం ఈ స్లడ్జ్ మాత్రమే కారణం అవడం జరుగుతుంది. దీనివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి ప్రజలకి. అలాగే ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ రిలీజ్ అవడం వల్ల పర్యావరణం కూడా చాలా వేడెక్కడం జరిగింది. ఉదాహరణకి హైదరాబాద్ నగరంలో కనీసం ఒకప్పుడు ముప్పై నలభై సంవత్సరాల క్రితం చాలా చలిగా ఉండేది. ఇప్పుడు చలి అనేది తెలియని పరిస్థితిలోకి హైదరాబాద్ నగరం రావడం జరిగింది. వీటన్నిటికీ ఒక మంచి పరిష్కారాన్ని మనం ఆలోచిస్తూ ఒక మంచి ఐడియాతో ముందుకు రావడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణంగా మేము ఆలోచించింది, చాలామంది పెద్దలు కూడా దీనికి కంక్లూడ్ చేయగలిగింది ఏంటంటే, దశాబ్దాల తరబడి వీటిలో పేరుకుపోయిన మట్టి అది కుళ్ళిపోవడం వల్ల దాని నుంచి ఈ వచ్చే వెళ్ళే వాటర్ అంతా కూడా కంప్లీట్గా కంటామినేట్ అయిపోయి విపరీతమైన కాలుష్యానికి కారణం అవడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క మట్టి, ఈ స్లడ్జి చెత్తతో కూడిన మట్టిని పూర్తిగా బయటికి తీసి ఏరివేస్తేనే తప్ప ఈ సమస్య పరిష్కారం దొరకదు. కానీ ఇన్ఫ్లో ఆపకుండా, అంటే వాడకం నీరు ఆపకుండా ఈ సమస్యని, అంటే ఈ స్లడ్జ్ని ఏదైతే డ్రైన్స్ కానీ, నాలాస్ కానీ, చెరువులు కానీ వీటి నుండి స్లడ్జ్ని బయటికి తీయడం అసాధ్యం. దానికి ఇంతవరకు ఎటువంటి టెక్నాలజీ కూడా భూమి మీద తయారు చేయబడలేదు. మొట్టమొదటిసారి Venkata Eco Solutions ఒక పేటెంటెడ్ టెక్నాలజీని మీ ముందుకు తీసుకొచ్చింది. అదే స్లడ్జ్ అప్లిఫ్టింగ్ టెక్నాలజీ. ఈ స్లడ్జ్ అప్లిఫ్టింగ్ టెక్నాలజీలో ముఖ్యమైన విషయం ఏంటంటే, వాటర్ ఇన్ఫ్లో ఆపక్కర్లేకుండా, అంటే వాడకం నీరు ఆపక్కర్లేకుండానే అది జరుగు వస్తూ ఉండగానే మనం కింద పేరుకుపోయిన డ్రైన్స్లో కానీ, నాలాస్లో కానీ, చెరువుల్లో కానీ పేరుకుపోయిన మొత్తం స్లడ్జ్ని బయటికి తీయడం, తీసిన దాన్ని ఎక్కడికక్కడే సెగ్రిగేట్ చేస్తూ మట్టిని చెత్తని వేరు చేయడం అనేది ఈ టెక్నాలజీలోని ప్రత్యేకత.
దీనివల్ల ఏం జరుగుతుందంటే, ఈ మట్టి ఎప్పుడైతే మనం స్లడ్జీలోని చెత్తని విడదీసిన మట్టి బయటికి తీయగలిగామో ఆ మట్టి చాలా మంచి మెన్యూర్గాను, అలాగే మంచి బ్రహ్మాండమైన ఇటుకలు తయారు చేయడానికి, అలాగే క్లే పాట్స్ ఇలాంటివి కొన్ని తయారు చేయడానికి చాలా ఎఫిషియెంట్గా వాడుకోవచ్చు అన్నమాట. అందువల్ల ఈ యొక్క మొత్తం దాదాపు హైదరాబాద్ సిటీలో మూడు నుంచి నాలుగు కోట్ల టన్నుల మట్టిని మనం బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఇంత మట్టిని పూర్తిగా తీయాలి అంటే దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వాలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్టు ఈ విధంగా పూర్తి చేయాలి అంటే ఏ ప్రభుత్వం కూడా, అది తెలంగాణ కానీ లేదా భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని చేయాలి అంటే చాలా ఖర్చు మరియు ఎఫర్ట్స్తో కూడుకున్న వ్యవహారం కాబట్టి దీన్ని ఎవరూ చేయడానికి అవకాశం లేదు. కానీ Venkata Eco Solutions Private Limited ప్రభుత్వం పబ్లిక్ పార్టిసిపేషన్తో ఈ కార్యాన్ని పూర్తి చేయాలని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనికి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వారు కూడా మనతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే సమాజంలోని చాలామంది స్వచ్ఛంద సేవకులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ అధికారులు కూడా మనకు ప్రోత్సహించి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడానికి చాలామంది ఉత్సాహంతో ఉన్నారు. సో ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వక్కర్లేకుండా ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేయొచ్చు అనే ప్రపోజల్తో మనం ముందుకు వస్తున్నాం. దానికి ప్రోటోటైప్గా మనం ప్రగతి నగర్, నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ప్రగతి నగర్లో ఒక మెషిన్ని అక్కడ ఎస్టీపీలో ఇన్సర్ట్ చేయడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా రన్ చేస్తే కనుక మనం ఈ కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం చేస్తామనే నమ్మకం మాకు, మీకు, ప్రభుత్వానికి కూడా కలుగుతుంది. కాబట్టి దానికోసం ముందుగా ఈ ప్రిపరేషన్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశంలో పాల్గొని దీని గురించి ఇంకా ఎక్కువగా ఆలోచన చేసి ఇంకా మంచి మంచి సజెషన్స్ మాకు ఇస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం తప్పనిసరిగా చేయవలసిందిగా కోరుతున్నాను.